సరే, ఇంకేంటి నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇంకా కొద్ది రోజుల్లో ఇక నోటిఫికేషన్ అన్నీ ఏం జరగబోతుంది అనుకుంటున్నారు మోహన్ కృష్ణ గారు ఈసారి?
ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం Janasena ప్రభుత్వం స్థాపించడం ఖాయం. జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రా ఈ ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు కాబట్టి ఇతను తరిమికొట్టడం ఖాయం. రాష్ట్రానికి నారా Chandrababu నాయుడు గారి అవసరం గతంలో కన్నా కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది.
ఓ
అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కన్నా, మొన్న నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికన్నా కూడా ఇప్పుడు ఇంకా ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి రా Amaravati కి అతిగతి లేకుండా అయిపోయింది. పోలవరంలో ఏ పురోగతి లేదు, అలాంటి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు.
అంటే Chandrababu నాయుడు గారు అవసరం అంత ఉంది అని ప్రజలు గుర్తించేటువంటి పరిస్థితి ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉందండి. ఈ ముఖ్యమంత్రి చేస్తున్న దుర్మార్గ పనుల మీద ప్రజలందరూ కూడా చైతన్యతలు అవుతానే ఉన్నారు. ఇతను
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సీట్లు ప్రకటించి వేగంగా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ Janasena ఏమైనా ఇంతవరకు సీట్లు సర్దుబాటు కాలేదు, ఇంతవరకు అనౌన్స్మెంట్ జరగలేదు, ఇంతవరకు కార్యరూపణ జరగట్లేదు. మరి ఆ గ్యాప్ పార్టీలో కొంత అది నష్టం చేసిద్ది కదా.
జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల్ని ముందు ప్రకటించినా కూడా దానివల్ల చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటానే కనపడతా ఉందండి. ఎందుకంటే ఇక్కడున్న అభ్యర్థిని తీసుకెళ్ళి అక్కడ మార్చి కొంతమందిని ఇవ్వకుండా అసంతృప్తివాదులు పెరిగి వేరే నియోజకవర్గాన్ని మూవ్ చేయటం వల్ల
కానీ మోహనకృష్ణ గారు మీకు అనిపించట్లేదా? అంటే ఆయన ఏమన్నా ఇక్కడి నుంచి తీసేస్తున్నాడు, ఇటు వేస్తున్నాడు, ఆ సీనియర్లు లేదు, ఇంకోటి లేదు, ఎవరైనా కావచ్చు. మీ నాయకుడు ఏమన్నా ఒక వ్యక్తిని తీయటానికి, ఒక వ్యక్తిని మార్చడానికి దాదాపు తీవ్రమైన తీవ్రమైనటువంటి కసరత్తు జరుగుతూ ఉండిద్ది. ఎందుకు అంత ఇబ్బంది? అంటే మనసు నొప్పించడం బాధగా అనిపించిందా?
Chandrababu నాయుడు గారు ఒక ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా నలుగురి అభిప్రాయాలు కూడా తీసుకొని ఒక ఆచితూచి నిర్ణయాలు తీసుకునే మంచి వ్యక్తిత్వం అండి వారిది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిది ఒక నియంతృత్వ పోకడంలో తనకు ఏదనుకుంటే అది వెళ్ళే మనస్తత్వం అయింది.
ఓకే.
ఈనాటి ప్రజాస్వామ్యంలో అలాంటి వాళ్ళకి చోటు లేదు. నారా Chandrababu నాయుడు గారు ఓ సముచిత నిర్ణయం అయితే తీసుకుంటారు, అందరినీ సంప్రదించి. అలానే ఇప్పుడు భాగస్వామ్య పక్షాలు ఇప్పుడు Janasena ఉంది, ఇప్పుడు బీజేపీ కూడా ఉండొచ్చు అని కూడా వినపడుతూ ఉంది.
జరుగుతున్నాయి కదా.
వీటన్నిటి వల్ల కొంత లేట్ అవుతున్న మాట మాత్రం వాస్తవం. కాకపోతే ఆయన సరైన నిర్ణయం తీసుకుంటారు.
అంటే Janasena రావటం Janasena రావటం TDP కలవటం, వీటిద్దరు ప్రయాణం, సరే బీజేపీ కూడా వస్తే ఒక యాడింగ్. సరే ఈ ఏంటి అంటే ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి, అక్కడ క్యాస్ట్ కాంబినేషన్స్ కొంత గ్యాప్స్ ఉంటాయి, అవన్నీ సెటరేట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది గ్రౌండ్లో అటువంటి రియాలిటీ.
ఉందండి, ఉంది. ఎందుకంటే గ్రౌండ్లో కూడా మేము అందరం కలిసే పనిచేస్తున్నాం. తెలుగుదేశం Janasena రెండు పార్టీలు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఒక టీమ్గానే కలిసే పనిచేస్తున్నాం. అందరం కూడా సోదరభావంతో అందరం కూడా కలిసిమెలిసే పనిచేస్తున్నాం.
ఓకే.
ఎక్కడ కూడా ఏ విధమైన భేదాభిప్రాయాలు లేవు, అందరం కూడా చక్కగా పనిచేస్తూ ఉన్నాం. పైగా ఎన్నికలకి ఏదన్నా ఒక పది రోజుల ముందు ఈ అలయన్స్ కుదిరుంటే అప్పుడు మనకి ఆ సంశయం ఉండాలి.
వేరుగా ఉంది.
కానీ ఎప్పుడో దాదాపు ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచే ఊహాగానాలు ఉన్నాయి భవిష్యత్తులో కలిసి పనిచేస్తారని. కొన్ని నెలల క్రితం అఫీషియల్గా ఇటు కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఇప్పుడైతే ఆ బాండింగ్ బాగుంది, కలిసి పనిచేస్తున్నాం. అందరిది కూడా ఒకటే ధ్యేయం, నా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, మళ్ళా మన రాష్ట్రానికి మంచి రోజులు రావాలి, తెలుగుదేశం Janasena కలిసి ప్రభుత్వాన్ని స్థాపించాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం Janasena నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు.
ఓకే. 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 అసలు ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు ఈ కూటమికి?
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల ముందు ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారండి, నిశ్శబ్ద విప్లవం అని. ఆనాడు అప్పట్లో కేంద్రంలో ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నారు, కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది, తెలుగుదేశం కష్టకాలంలో ఉంది.
కాంగ్రెస్ అధిక
ఏమనుకుంటున్నారు అన్నప్పుడు ఎన్టీఆర్ గారు అన్నారు, రాష్ట్రంలో ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది అని చెప్పేసి అని, అంటే కనపడని ఒక వేవ్ ఉంది అని చెప్పేసి అనేది అక్షర సత్యమై ఆనాడు మీరు చూస్తే తొంభై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్కి కేవలం ఇరవై ఆరు సీట్లు వచ్చింది రెండు వేల తొంభై నాలుగు ఎలక్షన్.
అవును. అవును. అఖండ. అవును. అవును.
తెలుగుదేశం మిత్రపక్షాలకు రెండు వందల అరవై పైన స్థానాలు వచ్చాయి.
అవును.
అలాంటి వాతావరణం ఈ రోజున రాష్ట్రంలో ఉందండి. ఆయన why not one seventy five కాదు, మేము why not Pulivendula అని కూడా అనుకుంటున్నాం. నూట అరవైకి పైగా స్థానాల్లో తెలుగుదేశం Janasena కలిసి విజయం సాధిస్తాయని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
అంటే అంటే బీజేపీ కల్ యా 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 గ్రౌండ్లో ఉన్న మీకు ఫీడ్బ్యాక్ అంటే బీజేపీ కలవటం వలన కొంత నష్టం జరిగిద్ది అనేటువంటి భావన ఉంది, ఏమంటారు దానికి?
ఎందుకంటే ఇది నేను గ్రౌండ్లో తిరుగుతున్నాను కాబట్టి నాకు ప్రజల నుంచి నాకు వస్తున్న స్పందన చూసి నేనైతే మాత్రం నష్టం ఏమి ఉండదు అనే అనుకుంటున్నానండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవటానికి ఏ విధంగా అక్రమాలు చేస్తారో చూసాం. మనం ఆల్రెడీ పోయిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం. మరీ ముఖ్యంగా తిరుపతిలో వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా చేశారు. ఎక్కడా కూడా ప్రజలు నిర్భయంతరంగా వచ్చి ఓటేసే పరిస్థితి లేకుండా చేశారు.
ఓకే.
బీజేపీ ఉండటం వల్ల కాస్త ఎలక్షనీరింగ్ వైజ్ కొంచెం బాగుంటుంది, జనం స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోగలుగుతారు, ఇతను వ్యవస్థల్ని ఇతను దుర్వినియోగ పరచలేడు అని చెప్పని అనుకుంటున్నాను.
ఈజీగా.
దానివల్ల బీజేపీ ఉండటం వల్ల ఓట్ అనే అనుకుంటున్నాను అని అనుకుంటున్నానండి.
ఓకే, ప్రయోజనమే ఉంటుందంటారు, ఎలక్షనీరింగ్ బాగా చేసుకోవడానికి అవకాశం. ఓకే. అసలు ఫైనల్గా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజానీకానికి, అసలు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, ఎన్ఆర్ఐలకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి mahaa News ద్వారా?
గుంటూరు ప్రజలకి నమస్కారం. నేను మీ Mannava మోహన్ కృష్ణని, మీ వాడిని. మీ ఇక్కడే పుట్టి పెరిగి మీకు సేవ చేసుకోవటానికి నేను ఇక్కడ ఉన్నవాడిని. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. మనందరం కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ట్రాఫిక్ వైజ్ ఇందాక ఆల్రెడీ చెప్పాను నేను కొన్ని.
Yes, okay.
అలానే పారిశుద్ధ్యం పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థని క్రమబద్ధీకరించాలి. అలానే మంచినీటి సమస్య కూడా విపరీతంగా ఉంది అనేక ప్రాంతాల్లో. ఇంకా అనేక ప్రాంతాల్లో వీధి దీపాలు కూడా వెలగట్లేదు. సమయాభావంలో నేను ఆ ప్రాంతాల పేర్లన్నీ చెప్పట్లేదు.
Yes yes
అలానే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి నిత్యం వేలాది మంది వస్తూ ఉంటారు.
నే
దానిలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలానే మన ప్రాంతంలో ఏమాత్రం జిల్లాకి, ఉమ్మడి గుంటూరు జిల్లాకి హెడ్ క్వార్టర్స్, అర్బన్ కాన్స్టిట్యున్సీ కానీ చేయడానికి ఉద్యోగాలు కూడా లేవు.
ఓకే
మన పిల్లలు చదువుకున్న వాళ్ళందరూ పక్క ప్రాంతాల్లో తరలి వెళ్ళిపోయే పరిస్థితి.
ఓకే.
మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మీ అందరి సహాయ సహకారాలతో, మా అందరి భాగస్వామ్యంతో మనందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటంలో మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున అర్థిస్తున్నాను.
అభివృద్ధి పద ఓకే ఓకే. తెలుగుదేశం పార్టీ ప్ర శ్రేణులకి అట్లాగే ఎన్ఆర్ఐలకి ఏమి ఇస్తారు మెసేజ్?
ఎన్ఆర్ఐ మిత్రులందరికీ ఈనాటి నా ప్రస్థానంలో అమెరికాలోని ఎన్ఆర్ఐ మిత్రులది కూడా ప్రధాన పాత్ర. అక్కడ నేను చేసిన అనేక కార్యక్రమాల్లో వాళ్ళందరూ కూడా భాగస్వాములై ఎప్పుడో ఇరవై సంవత్సరాల నుంచి కూడా చేస్తున్న అనేక కార్యక్రమాలకి వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారం అందించి నా పురోగతిలో, నా పురోభివృద్ధిలో వాళ్ళందరూ కూడా ఎంతో కీలక పాత్ర పోషించారు.
ఓకే.
వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా మాతృభూమిలో వాళ్ళందరూ వాళ్ళ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రాబోయే ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర పోషించాలని, మళ్ళా మన రాష్ట్రానికి పునర్వైభవం రావటానికి వాళ్ళందరూ కూడా వారి సహాయ సహకారాలు అందించాలని ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా కోరుకుంటూ, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా ఇది గడిచిన ఐదు సంవత్సరాలు మనకి మన పార్టీ కష్టకాలం, మన రాష్ట్రానికి కష్టకాలం.
ఓకే.
ఈ దుర్మార్గుడిని, నరకాసురుడిని తరిమికొట్టడానికి ఈ ఓటు అనే ఆయుధంతో మనకి ఒక సువర్ణ అవకాశం రాబోతూ ఉంది. అందరూ కూడా ఒక కార్యోన్ముఖులై అందరూ కూడా మళ్ళా నారా Chandrababu నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం కోసం ప్రతి ఒక్కళ్ళం కూడా మనందరం చేయి చేయగలిపి శ్రమించాలని, ఈ రాష్ట్రానికి ఒక పునర్వైభవం రావాలని, రామరాజ్యం రావాలని, చంద్రన్న పాలన రావాలని అందరూ కూడా దానికి ప్రతి తెలుగుదేశం శ్రేణులు శ్రమించాలని. Chandrababu నాయుడు గారు చేపట్టిన అనేక కార్యక్రమాల్ని ముఖ్యమంత్రి రద్దు చేసిన సంగతి మనందరూ తెలిసిందే. Chandrababu నాయుడు గారి పండుగలకి ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని వాళ్ళకి నిత్యావసర సరుకుల కిట్ని చంద్రన్న కానుక పేరుతో అన్ని పండుగలకి ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని రద్దు చేశాడు. Chandrababu నాయుడు గారి స్ఫూర్తిగా నేను ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రతి పండగకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్కి, ఉగాదికి అన్ని పండుగలు కూడా చంద్రన్న కానుకలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాను. ఎన్నికలు దగ్గరకు వచ్చేటప్పటికి ఈ ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డు పెట్టుకొని చాలా ఇబ్బందులు నన్ను పెట్టారు ఆ విషయంలో.
ఓ
దసరా చంద్రన్న కానుక కార్యక్రమం నేను పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాను.
ఓకే చేసి
చేస్తే రేపు పొద్దున కార్యక్రమం అనగా నాకు రాత్రి పదకొండు గంటలకి పోలీసులు ఫోన్ చేసి ఈ కార్యక్రమానికి అనుమతులు లేవు, మీరు చేయడానికి లేదు అన్నారు. అప్పటికే నేను ఆ కార్యక్రమంకి ఏర్పాట్లు వేసుకొని చాలా లక్షలు దానికి ఖర్చు పెట్టి అంతా చేసుకున్నాను.
కార్యక్రమం పెట్టుకొని ఉన్నారు.
అంటే ఇక్కడ తొక్కిసలాట జరగచ్చు, ఇబ్బంది చాలా ఇదవుద్ది అని చెప్పేసి మాకు ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం ఉంది, అందుకని మీరు చేయడానికి లేదు అని నేను వాళ్ళకి చెప్పాను. నేను నేను మాకు సుశిక్షితులైన వాలంటీర్లు ఉన్నారు, పైన నేను ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడం ఫస్ట్ కాదు, ఎన్నోసార్లు చేశాను.
ఓకే
బ్యారికేడ్లు ఉన్నాయి, మేము టోకెన్లు ఇచ్చాము, టోకెన్లు ఇచ్చిన వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకుంటారు, ఏది జరగదని నేను హామీ ఇచ్చినా కానీ సమస్య లేదు అని చెప్పి వాళ్ళు ఒప్పుకోకుండా పొద్దున్నే ప్రజల కన్నా కూడా పొద్దున్న తెల్లవారుజామునే పోలీసులు వచ్చేసి ఆ ప్రాంతం మొత్తాన్ని వాళ్ళు దిగ్బంధం చేసి వచ్చిన వాళ్ళందరినీ చల్లా చెదురు చేసి నన్ను కూడా ఆ కార్యక్రమానికి రాకుండా అడ్డుకొని అరెస్ట్ చేయబోయి చాలా ఇబ్బంది పెట్టారు.
అని చెప్పారు. ఏం లేదు, దిగ్బంధం చేసేసి
అప్పుడు ప్రజలు కూడా విపరీతంగా వాళ్ళని పోలీసులు విమర్శించడం జరిగింది.
చేశారు. ఓకే.
పోలీస్ శాఖ అప్పుడు నాకు చెప్పింది ఏంటంటే, మీకు ఈసారికి ఇలా అయినా కానీ భవిష్యత్తులో మీకు సహకరిస్తామని చెప్పేసి నాకు వాగ్దానం చేశారు. అయినా కానీ వాళ్ళు క్రిస్మస్ కానుక కార్యక్రమం అప్పుడు కూడా అదే ప్రాబ్లం చేశారు.
ఓకే.
మొన్న సంక్రాంతి కానుక కార్యక్రమం అప్పుడు వీళ్ళు ఎలానే చేస్తారని నేను దాదాపు పది రోజుల ముందే వాళ్ళకి ఈ ప్రాంతంలో చేయబోతున్నాను, ఈ గ్రౌండ్లో చేయబోతున్నాను అని నేను మొత్తం డీటెయిల్స్తో సహా పెడితే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఎప్పటికప్పుడు పోలీసులు ఈ గ్రౌండ్ చాలా చిన్నదవుద్ది, మీరు ఇంకెక్కడ చూడండి అని.
ఓకే.
మా వాళ్ళంతా మళ్ళీ ఎతికి ఇంకో ప్లేస్ తీస్తే ఇది చాలదు అని.
ఓకే. ఓకే.
ఇక నాకు అర్థమైంది, వీళ్ళు నన్ను ఎంతసేపు నన్ను వేధించడం, నన్ను ఇబ్బంది పెట్టడమే వీళ్ళ లక్ష్యం, వీళ్ళు నన్ను చేయనివ్వరు అని చెప్పేసి అని నాకు నేనే ఇక గుంటూరు పశ్చిమ ఒక పబ్లిక్ ప్లేస్లో చేయటం అని కాకుండా ఇంటింటికి మేమే వెళ్ళి దాదాపు పదివేల మందికి ఇంటింటికి వెళ్ళి చంద్రన్న కానుకని పంచాం.
ఓకే. ఓ డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి పంచొచ్చారు.
ప్రజలందరూ డోర్ టు డోర్ చేసాం వినూత్నంగా.
ఓకే.
ప్రజలందరూ కూడా, ఎందుకంటే మనం ఏ ఏ మార్గంలో చేసినా అంతిమంగా ప్రజలకు చేరాలి, అది అది చేసాం.
ప్రజలకు చేరువాలి కాబట్టి చర్చ చేశారు. మొత్తానికి సక్సెస్ఫుల్గా పోలీసుల వలయాన్ని అధిగమించి మీరు మీ వ్యూహంలో మీరు వెళ్ళిపోయారు. Thank you thank you Mohan Krishna garu.